Dr. Gnanananda International ఎలా ఉన్నారు? విదేశాలలో అంటే America, Canada, Australia, UK, European country, Singapore, New Zealand, UAE, Dubai, Germany, Italy, France, Switzerland, Netherlands, Ireland ఇలా ఒకటా రెండా అనేక దేశాలు. మీరు ఏ దేశంలో చదవాలనుకున్నా, ఏ దేశంలో ఉద్యోగం చేయాలనుకున్నా, bachelors, masters, medical, non medical ఇలా ఒకటా రెండా అనేక దేశాలలో అనేక చదువులు ఉన్నాయి. ఏ దేశంలో ఏ చదువు చదవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించగలరు. ఏ దేశంలో జాబ్ చేయాలనుకున్నా సంప్రదించవచ్చు. ఇండియాలో ఏ చదువు చదవాలనుకున్నా సంప్రదించండి. విదేశాలలో చదువు చదువుతూ పార్ట్ టైం లేదా ఫుల్ టైం జాబ్స్ చేసుకోవచ్చును. నన్ను కలవాలనుకుంటే నా అపాయింట్మెంట్ 10 డేస్ ముందుగానే తీసుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎలక్ట్రో హోమియోపతి గురించి చాలా వీడియోలు చేశాను, అవన్నీ చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. లింక్స్ ముందు ముందు చాలా వీడియోలు చేస్తాను, అవన్నీ మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను లైక్ చేసి గంట సింబల్ పై ట్యాప్ చేయండి. మీకు ఏ సందేహం వచ్చినా ట్రీట్మెంట్ గురించి అయినా, కోర్సెస్ గురించి అయినా, జాబ్స్ గురించి అయినా, విదేశాలు వెళ్ళడం గురించి అయినా, విదేశాల్లో చదువుల గురించి అయినా, విదేశాల్లో ఉద్యోగాల గురించి అయినా, ఇండియాలో ఉద్యోగాల గురించి అయినా, ఇండియాలో చదువుల గురించి అయినా వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. 4-5 రోజులు గడిచినా నేను కాల్ చేయకపోతే అప్పుడు మాత్రమే కాల్ చేయండి. ఈ రోజు మన టాపిక్ ఎలక్ట్రో హోమియోపతి పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకుందాం. ఎలక్ట్రో హోమియోపతిని కనిపెట్టినటువంటి వ్యక్తి కౌంట్ సీజర్ మ్యాటీ. కౌంట్ సీజర్ మ్యాటీని father of the electro homeopathy అని పిలుస్తారు. మ్యాటీ ఇటలీ దేశంలోని బొలోగ్నా ప్రాంతంలో 1809లో 1809లో జన్మించారు. అంటే 19వ శతాబ్దం మొదట్లో 1896వ సంవత్సరంలో మరణించారు. అంటే సుమారుగా 85 సంవత్సరాలు జీవించారు. ఈయన నోబెల్ మ్యాన్ రీసెర్చర్ కూడా. హోమియోపతిని కనిపెట్టిన శామ్యూల్ హానిమన్ సిద్ధాంతాల ద్వారా కౌంట్ సీజర్ మ్యాటీ ప్రేరణ పొందారు. రసాయన పదార్థాలను వాడకుండా కేవలం సహజమైన మొక్కల ఆధారంగా పనిచేసే ప్రత్యేక వైద్య విధానాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించారు. సంవత్సరాల పాటు కౌంట్ సీజర్ మ్యాటీ మొక్కల ఔషధ లక్షణాలపైన పరిశోధనలు చేసి స్పాజిరిక్ ప్రక్రియ ద్వారా మందులను తయారు చేసే విధానాన్ని అభివృద్ధి చేశారు. ఇతను వ్యాధులు రావడానికి మూల కారణాన్ని తెలుసుకొని ఆ మూల కారణాన్ని తొలగించి శరీరానికి సహజ సమతుల్యతను కలిగించడం ద్వారా వ్యాధులను నయం చేయగల గుణమున్న మందులను అభివృద్ధి చేశారు. 19వ శతాబ్దం చివరిలో ఎలక్ట్రో హోమియోపతి ఇటలీతో పాటు ఇతర యూరోపియన్ దేశాలు, భారతదేశంలో ముఖ్యంగా నార్త్ ఇండియాలో ప్రజాదరణ పొందింది. మందులు ప్రకృతి ఆధారిత హానికరమైన దుష్ప్రభావాలు లేకపోవడం మరియు చౌకగా అందుబాటులో ఉండడం కారణంగా ఇది బాగా ప్రాచుర్యం పొందింది. కౌంట్ సీజర్ మ్యాటీ తన పరిశోధనల పుస్తకాలను ప్రచురించినప్పటికీ ముఖ్యమైన తయారీ విధానాలను గోప్యముగా ఉంచడం వలన ప్రజలలో అంగీకారము, అనుమానము కలిగింది. మ్యాటీ 1896 1896 మరణం తరువాత పాశ్చాత్య వైద్య శాస్త్రం ఎలక్ట్రో హోమియోపతిపై విమర్శలను చేసింది. ముఖ్యంగా స్పాజిక్ తయారీ ప్రక్రియకు సంబంధించిన వివరములను పూర్తిగా రహస్యముగా ఉంచడంపై దీనిపైన ఆలోచనలు పుట్టించాయి. పారదర్శకత లేమి వలన మరియు ఆచరణాత్మక కొరత కారణముగా 20వ శతాబ్దం మధ్యలో ఇది ప్రాచుర్యాన్ని కోల్పోయింది. మరలా భారతదేశంలో 20వ మరియు 21వ శతాబ్దం మధ్య కాలంలో ఎలక్ట్రో హోమియోపతి పునర్జీవం పొందింది. ఇది సాంప్రదాయ వైద్య విధానాలకు అనుకూలంగా ఉండటం మరియు సహజ వైద్య విధానం పట్ల ఆసక్తి పెరగడం దీనికి కలిసొచ్చింది. భారతదేశంలో కొన్ని సంస్థలు మరియు సాంకేతిక విద్యాలయాలు దీన్ని ప్రత్యేక వైద్య విధానంగా అభివృద్ధి చేస్తున్నాయి. సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఈ వైద్య విధానానికి ఆటంకము కలిగించవద్దని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇండియాలో నేషనల్ మెడికల్ కమిషన్, దీని పాత పేరు medical council of India, electro హోమియోపతిని ఆమోదించలేదు. అయితే ఇప్పటికే ఇండియాలోని కొన్ని రాష్ట్రాల హైకోర్టులు ఈ వైద్య విధానాన్ని అవలంబించవచ్చని తీర్పులు ఇవ్వడం జరిగింది. ఆయా హైకోర్టుల తీర్పుల అనుసరించి భారతదేశంలో కొన్ని రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, బీహార్, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక మొదలైన రాష్ట్రాలు ఈ వైద్య విధానాన్ని ఆమోదించాయి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం stay tuned with Dr. Gnanananda International.